ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిమ్మనపల్లి మండల అధ్యక్షుడు ముబారక్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిమ్మనపల్లి మండలంలో ఓపెనింగ్ చేస్తున్నామంటే అది ముబారక్ అన్న చొరవ. నిమ్మనపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఇది వేదిక అవుతుంది. ఈరోజు మండలంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఓపెన్ చేసి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ పనిచేయడానికి అనుకూలంగా ఉండాలని ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఈ రోజు నుంచి నిమ్మనపల్లి మండలంలో కాంగ్రెస్ కార్యాలయం ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరికి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి, ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవడానికి ఈ కార్యాలయం దోహదపడుతుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ విడతలు విడతలుగా ప్రజలకు ఏం చేయబోతోందో ప్రజలకు వివరించి చెప్తా ఉంది. అందులో భాగంగానే ఇరవై ఆరో తేదీ అనంతపూర్లో ప్రతి పేద కుటుంబానికి ఐదు వేల రూపాయల చొప్పున ప్రకటించి పేదల పట్ల కాంగ్రెస్ పార్టీ నిబద్ధతను చాటుకుని రాబో రోజుల్లో పేదలందరూ ఎదగడానికి, పేదలందరూ సంతోషంగా ఉండడానికి ఏం చేస్తుందో చెప్పి మొదటి మొదటి ఏమది మొదటి హామీ కాదు, మొదటి గ్యారెంటీని ప్రజలకు వివరించింది. అలాగే ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రేపు అనగా మార్చి ఒకటో తేదీ తిరుపతి ఎస్వి డిగ్రీ కాలేజీలో, ఎస్వి యూనివర్సిటీలో పెద్ద బహిరంగ సభ జర జరగబోతా ఉంది. అందులో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఎంత అవసరమో దాన్ని కాంగ్రెస్ పార్టీ నిబద్ధతతో ఇచ్చిన మాట మీద నిలబడి ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక హోదా మీద మొదటి సంతకం చేస్తామని చెప్తూ న్యాయ పోరాట సభను రేపు నిర్వహించబోతోంది కాంగ్రెస్ పార్టీ.
కాబట్టి మదనపల్లి నియోజకవర్గం నుంచి కానీ, నిమ్మనపల్లి మండలం నుంచి కానీ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ప్రతి ఒక్కరూ విధిగా తిరుపతి సభకు తరలివచ్చి షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని బలపరిచి షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని దేశంలోనే ఉన్నతంగా తీర్చిదిద్ది కాంగ్రెస్ పార్టీ పురోభివృద్ధి ద్వారా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని, ఉండాలని, ఉండబోతారని ఈ సందర్భంగా మనమందరం నడుం బిగిస్తే కాంగ్రెస్ పార్టీ ద్వారా అందరికీ మంచి జరుగుతుందని విన్నవించుకుంటూ, అలాగే రాబోయే ఎన్నికల్లో పాలక ప్రతిపక్షాలు డబ్బుతో పేదలను కొనే పరిస్థితులు వాళ్ళ చర్యలు చెప్పకనే చెబుతున్నాయి. పేదలు ఆ నాయకులు వచ్చి ఇచ్చిన డబ్బులను తీసుకోకపోతే ఎక్కడ మనకు ఓటు వేయరు అని వాళ్ళు బలవంతం చేస్తారు, కొడతారు, తిడతారు, వేధిస్తారు అనే భయంతో ఇష్టం లేకపోయినా కూడా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
భయభ్రాంతులు అంటారు.
అలాంటి భయభ్రాంతులకు లొంగే అవసరం లేదు. ప్రతి ఒక్కరూ ఎవరిచ్చినా డబ్బులు తీసుకోండి, ఏ పార్టీ వాళ్ళు ఇచ్చినా డబ్బులు తీసుకోండి, కానీ బూత్కి వెళ్ళిన తర్వాత ఏదైతే మనకు మేలు చేస్తుందో, ఏ పార్టీ అయితే ఆంధ్రప్రదేశ్కు రక్షణగా ఉంటుందో, ఏది బీద బీద వర్గాలను, పేద వర్గాలను, వెనకబడిన వర్గాలను సంరక్షిస్తుందో ఆ పార్టీని మనసులో పెట్టుకొని ఆ పార్టీకి ఓటేసి మనల్ని మనము కాపాడుకోవడానికి ఇరవై నాలుగు ఎన్నికలు మనకు ఒక ఆయుధంలాగా ఉన్నాయి. కాబట్టి ఏ ఒక్కరైనా చిన్న విషయం ఏమంటే, పేద జనాలు ఎంత మంచివారంటే చెడు చేస్తారని తెలిసినా ఒక ఒకసారి మాట ఇచ్చినా వాళ్ళకి ఏదన్నా చేస్తామని చెప్పినా మాట మీద ఉందాము, మనం నష్టపోయినా పర్వాలేని అంత మంచి వాళ్ళు మన జనాలు, మన పేద ప్రజలు. వాళ్ళు డబ్బులు ఇచ్చినారు కదా మీకు ఓటేస్తామని చెప్పేస్తే మేము అంతా నువ్వు వెయ్యి రూపాయలు డబ్బులు తీసుకున్నాము, పోతే పోనీ ఈసారి మనకి వేద్దామని అంత మంచి జనాలు మన పేద వర్గాలు. కానీ మన నిజాయితీని చాటుకోవాల్సింది ఆ విషయంలో కానే కాదు. డబ్బులు తీసుకున్నాం కదా అనేసి ఇచ్చిన వాళ్ళకు ఓట్ ఓటు వేయనే వేయకూడదు.
ఆంధ్రప్రదేశ్కి కానీ భారతదేశానికి కానీ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి స్వతంత్రం తెచ్చినప్పటి నుంచి ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా ఇప్పటి వరకు అభివృద్ధి చెందింది అంటే ఇది కాంగ్రెస్ పార్టీతోనే. కాబట్టి ఇరవై నాలుగులో ఓటు కూడా కాంగ్రెస్ పార్టీకే వేస్తే మనమందరము బాగుపడతాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు, పల్లిలో ఉన్న జనాలకు, ఎవరెవరైతే మనం తెలిసిన వాళ్ళు ఉంటారో బంధువులు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరు పది మందికి, ఆ పది మంది ఇంకో పది మందికి అట్లా చెప్పుకుంటూ పోతే మన కాంగ్రెస్ పార్టీ బలంగా ఆవశ్యకతను తెలుసుకొని కాంగ్రెస్ పార్టీ అవసరాన్ని ప్రతి ఒక్కరు గుర్తించి ఇరవై నాలుగులో ఎక్కువ శాతం ఓటు కాంగ్రెస్ పార్టీకి వేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాను, ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీకే ఓటు వేసి కుల మతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాల కోసమే ఉన్న కాంగ్రెస్ పార్టీని ఏకఛత్రాధిపత్యంగా గెలిపించుకోవాలని విన్నవించుకుంటున్నాను.
बात करना है। చెప్పలేము.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.